శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ త్రయో వింశతి ఇరవై మూడవ వార్షికోత్సవంను పురస్కరించుకొని అయ్యప్ప స్వామి ఆలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు గురుస్వామి అద్దంకి సారంగచారి పేర్కొన్నారు. ఎనిమిదో కాలనీలోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై మూడున ఉదయం ఆరు గంటలకు గోపూజ, గురు ప్రార్థన, గణపతి పూజ, స్వస్తి పుణ్యహవచనం, నాని పంచగవ్య ప్రాసన భిక్ష స్వీకరణ, అఖండ దీపస్థాపన, ధ్వజారోహణం, యాగశాల ప్రవేశం, నవగ్రహ యోగిని, వాస్తు క్షేత్ర పాలక తదితర పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అలాగే ఇరవై నాలుగవ తేదీన గణపతి ప్రార్థన, స్థాపిత దేవతారాధనలు, అమ్మవారికి నాగరాజు స్వామికి తల పంచామృతాభిషేకములు, గణపతి హోమం, మహామంగళప్రదం, రుద్ర సహిత చండీ హవనంలతో పాటు మూలమంత్ర జప హోమములు, బలి ప్రధానములు, స్థాపిత దేవతారాధనలు పూజలతో పాటు ఇరవై ఐదున దేవాలయ మూర్తులకు, శిఖరమునకు అయ్యప్ప స్వామి మూల విరాటకు వివిధ మంగళ ద్రవ్యాల పాల పంచామృతాలతో అభిషేకం, మహాపూర్ణాహుతి తదితర పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ వార్షికోత్సవంకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నారు.
ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున మన యొక్క ఆలయ శ్రీధర్మశాస్త్ర ఆలయంలో ఇరవై మూడవ సంవత్సరము త్రయోవింశతి వార్షికోత్సవం ప్రారంభం జరుగుతుంది. ఇరవై ఆ రోజున గణపతి స్వామి మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఫలపంచామృతాభిషేకం జరుగుతుంది. తర్వాత మధ్యాహ్నము ఒంటి గంటకు భిక్ష ప్రారంభమవుతుంది. అటు అటు పిమ్మట మళ్ళా ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ రోజున శ్రీ శ్రీ రుద్ర రుద్ర సహిత చండీ హోమము మరియు గణపతి హోమము, నవగ్రహ హోమాలు నిర్వర్తించబడతాయి. అంతేకాకుండా మన యొక్క అమ్మవారికి మాలికాపురోత్తమ అమ్మవారికి అభిషేకము, నాగరాజ స్వామికి అభిషేకం, బలపంచామృత అభిషేకం కూడా నిర్వర్తించబడుతుంది. అటు పిమ్మట మధ్యాహ్నం ఒంటి గంటకు మహాన్నదానం భిక్ష కూడా అందరూ నిర్వహించబడుతుంది. మీరు మూడవ రోజు ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ రోజున మన యొక్క శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారికి వివిధ రకాలైనటువంటి పంచామృతాలతో మరియు ఫలాలతో అభిషేకం నిర్వర్తించబడుతుంది. మహా మహా మహాభిషేకం నిర్వర్తించబడును. అటు పిమ్మట మన చండీ హోమంలో పూర్ణాహుతి, బలి ప్రదానం కూడా జరుగుతుంది. తర్వాత ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి పదార్థాలను మొత్తం ఆ యొక్క ఆలయం ప్రోక్షణ మరియు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ యొక్క అభిషేకం వారితో ప్రోక్షణ జరుగుతుంది. కాబట్టి ఆ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క సాయంత్రం కూడా మరి సాయంత్రం కూడా మన యొక్క ఆలయంలో మహాపడిపూజ నిర్వర్తించబడుతుంది. అల్పాహారం కూడా ఉంటుంది తీర్థప్రసాద వితరణ అనంతరం. కాబట్టి అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కుటుంబ సమేతంగా అందరూ భక్తులు మరియు అయ్యప్పలు ప్రతి ఒక్కరూ, కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కరూ ఈ యొక్క మూడు రోజులు జరిగేటువంటి కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాల్ని దిగ్విజయం చేస్తూ అయ్యప్ప స్వామి మరియు మిగతా మిగతా ఉపాలయ ఆలయం స్వామియే శరణమయ్య.
ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి భక్తులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.